సెంటుకు పది లక్షలు పెట్టి కొన్నాం సార్. మేము వాళ్ళ కాడ నుండి తీసుకోలేదు సార్. ఒక్కొక్క సెంటు పది లక్షలకు కోటి రూపాయల స్థలము కట్టనీకి యాభై లక్షలు సార్. కోటి యాభై లక్షలు పెట్టి మేము పెట్టుబడి పెట్టినాము. ఈరోజు ఆత్మీయంగా వచ్చి పొద్దున్నే వచ్చి జేసీబీలు మున్సిపాలిటీ వాళ్ళు అందరూ వచ్చి పడగొట్టనీకి వచ్చినారు సార్. మేము మున్సిపాలిటీ వాళ్ళకి, రిజినా మేడంకి కమిషన్ ఇచ్చినాం సార్. మున్సిపాలిటీ ఆఫీస్లో కమిషనర్ సార్కి, రిజినా మేడంకి, మధుకి అందరికి ఇచ్చినాం సార్. అయినా కూడా మమ్మల్ని ఈరోజు మా మాది ఒక్కదాన్నే పడగొట్టడానికి వచ్చినారు సార్.
అన్న, ఎవరి దగ్గర కొన్నారు అన్ని చెప్పనా?
మాది ఒక్కరిని ఒకటే పడగొచ్చాం. మేము ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నాం సార్. మా పిల్లలు, పెళ్ళాం పిల్లలు అందరూ చచ్చిపోతున్నాం సార్. మాకు ఇదే ఇదే సార్.
నాకైతే ఏమనిపించడంలా, ఒక ప్లానింగ్ ఒక సచివాలయం సెక్రటరీ నంద్యాల మున్సిపాలిటీని అన్ని విధాలుగా ఇది చేస్తున్నాడు అధ్యక్ష. నేను కూడా చెప్తాను అధ్యక్ష, నేను ఒక మధు అనేతను ఈ నిన్న కూడా వేరే అతను ఎవరో నేను సూసైడ్ చేసుకుంటా అని చెప్పి ఎక్కడం జరిగింది కదా, అక్కడ వక్ఫ్ బోర్డు స్థలంలో ఏదో కట్టుకుంటున్నారని చెప్తే పోయి ఆపడం జరిగింది. ఆపడం జరిగిన తర్వాత ఆయన నేను ఇట్లా ఒక సెల్ఫీ వీడియో ఏదో తీసి నేను ఫలానా వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చినాను, వీళ్ళు నాకు తీసుకొని కట్టుకోమన్నారు అని చెప్పి డైరెక్ట్ చెప్పినాడు అధ్యక్ష. ఆయన డైరెక్ట్ చెప్పిన అసలు ఆ మధు అనే వ్యక్తికి నంద్యాల మున్సిపాలిటీకి ఏ రకమైన సంబంధం ఉందో నాకు అర్థం కావట్లేదు. ఆయన ఒక ప్లానింగ్ సెక్రటరీ, ఒక వార్డుకు ఒక ప్లానింగ్ సెక్రటరీ. మున్సిపాలిటీలో ఎవరు అడిగినా కూడా ఆయన పేరు చెప్పడం ఏంది అధ్యక్ష? అసలు ఏం దేనినన్నా అప్రూవల్ ఇంకొకటి ఏదన్నా మాట్లాడితే మధు ఏంది ఇది, అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు నేను పేరు కూడా మెన్షన్ చేస్తున్నానంటే ఒక వ్యక్తి నేను డబ్బులు ఇచ్చినాను ఆయనకు కూడా, నేను సూసైడ్ చేసుకుంటాను ఇది ఏమన్నా అయితే అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే నేను పేరు తీసి చెప్తున్నాను, మిగతా వాళ్ళ పేర్లు కూడా చెప్పడం జరిగింది, అది అందరికీ తెలుసు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అధ్యక్ష. ఇదైతే అధ్యక్ష అక్టోబర్ ఇరవై ఆరులో అప్లై చేయడం జరిగింది అధ్యక్ష,
దేనికండి అది?
హౌస్ కట్టడానికి.
ఆ, ఎ- ఎక్కడ ఎక్కడ అనేది?
ఇది హనీఫ్ నగర్ లో చోట. ఇది ఇప్పటి వరకు షార్ట్ ఫాల్ చేయలేదు, రిజెక్ట్ చేయలేదు, ఇది అట్లానే ఉంది అధ్యక్ష. ఇదే ఇదొకటే కాదు అధ్యక్ష, ఇంకొకటి కూడా ఉంది. ఇట్లా చాలా ఉన్నాయి, వందలలో ఉన్నాయి, ఇవి వందలలో ఉన్నాయి. ఇది కూడా బొమ్మ బొమ్మ సత్రం ఏరియా అధ్యక్ష. ఇది బొమ్మ సత్రం ఏరియాలో ఊరికి అట్లానే అప్లై చేయడము, దాన్ని వదిలేస్తే పదహైదు రోజులకు అది డీమ్డ్ అయిపోతుంది అధ్యక్ష. అంటే అప్రూవల్ ఇచ్చినట్టే. అంటే దాంట్లో తప్పులు ఉంటే అది మరి చిన్న చిన్న దాంట్లో షార్ట్ ఫాల్ కొట్టేస్తున్నారు, రిజెక్ట్ చేసేస్తున్నారు. మరి దీనికి ఎందుకు చూడడంలా, ఏం జరుగుతుంది? ఇది తప్పు కాదా? సరే, ఆ ప్లానింగ్ సెక్రటరీ ఎవరో ఒకరు ఉన్నారు, ఆ ప్లానింగ్ సెక్రటరీ మొత్తం డీమ్డ్ అయినటువన్నీ ఒక మధుసూదన్ పేరు మీదనే ఉన్నాయి అధ్యక్ష. ఏదైనా తప్పు ఉంటే ఆయన లాగింగ్కి పంపించడము, ఆ ఫిఫ్టీన్ డేస్ అక్కడే పెట్టేయడము, దాన్ని అప్రూవల్గా మార్చడము. ఏంది అధ్యక్ష ఇది? ఆ నంద్యాల మున్సిపాలిటీని ఇంత ఘోరంగా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఇంకొకటి
కమిషనర్ గారు.
ఇది నర్సు క్వార్టర్స్ అధ్యక్ష, ఇది కూడా అప్రూవల్ అయింది. రెండు పక్కల రోడ్లు ఉంటే ఒక పక్కనే రోడ్డు పెట్టేసి అప్రూవల్ చేస్తున్నారు అధ్యక్ష. ఇది మ్యాట్ ఇదో
ఎక్కడెక్కడ ఎక్కడ? హౌస్ నెంబర్ ఎంత?
రెండు పక్కల రోడ్డు ఉంది, ఈస్ట్ సౌత్ రెండు రోడ్లు ఉన్నాయి. ఒక పక్క రోడ్డు చేపించి అప్రూవల్ చేసినారు అధ్యక్ష. ఏంది అధ్యక్ష ఇది? ఎవరి ఇష్టం వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటా పోతే ఈ మున్సిపాలిటీలో ఈ అవినీతిని అగ్రమ ఎవరు అరికట్టలేరా? ఇంకా ఏం జరుగుతా ఉంది? కొన్ని వందల ఇండ్లు అప్రూవల్ కాకుండా కట్టేస్తున్నారు అని చెప్పి ప్రతి సభ్యులు చెప్తా ఉన్నారు. అంటే చెప్పడం వరకేనా? దీని మీద ఏ రకంగా కూడా ఈ ఉండవా, ఇలా చర్యలు ఉండవా? ఏమన్నంటే ఛార్జ్ షీట్ వేసినాము, ఇంకోటి చేసినాము.
కమిషనర్ గారు,
ఏంది అధ్యక్ష ఇది?
నాకు కూడా నా నోటీస్ కూడా కొన్ని కంప్లైంట్స్ అనేది రావడం జరిగింది. నేను ఈ ఎల్టీపీలతోటి పీరియడికల్గా మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఇలా ఎవరైతే సెక్రటరీ ఖాళీగా ఉన్నారో ఆ లాగిన్కు ఈ ఫైల్ పుష్ చేసి వీటిని అప్రూవల్స్ తీసుకుంటున్నారు అనేది అది తెలియడంతో దీన్ని ఈ రకంగా డీమ్డ్ మన పట్టణంలో, నంద్యాల పట్టణంలో ఎన్ని ప్లాన్లు డీమ్డ్ అప్రూవల్ అయినాయని చెప్పేసి వాటిని తీసి Directorate of Town and Country Planning నుంచి అందరికీ కూడా ఎవరి లాగిన్లలో అయితే వాళ్ళ మీద ఛార్జ్ మెమోస్ ఫ్రేమ్ చేయడము, ఛార్జెస్ ఇష్యూ చేయడం జరిగింది.
కొద్దిగా మీడియా వాళ్ళు.
దాంట్లో ఏదైతే డెలిబరేట్గా జరిగింది సరే, ఒకటి అరా సందర్భాల్లో ఎవరైనా ట్రాన్స్ఫర్ అయిపోయిన వాళ్ళు లేదంటే లేని వాళ్ళ దాంట్లోకి వెళ్ళడం అది నిజంగా జరిగిందా లేదంటే ఏదైనా విల్ఫుల్గా జరిగిందా అనే దాన్ని కూడా Director of Town and Country Planning దాన్ని పరిశీలించి దాని మీద తగు చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పట్టణంలో ఈ ఇటువంటి సమస్యలు ఏవైతే వస్తున్నాయో వాటిని దయచేసి వాటికి సంబంధించిన పేపర్స్ మాకు అందజేస్తే, ఎందుకంటే దాంట్లో రెండు వందల చదరపు మీటర్లు పైబడ్డ భవనాలకు సంబంధించిన అనుమతులు మాత్రమే నా నోటీస్కి వస్తాయి. ఆ కిందవి కొన్ని నా నోటీస్కు రాకుండా కూడా చేయడానికి మరి వాళ్ళకి అధికృతమై ఉంటారు కాబట్టి ఓసారి అట్లాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే నాకు అందజేస్తే వాటి మీద కూడా తప్పనిసరిగా నిబంధనల మేరకు చర్యలు తీసుకోవడం అనేది.
సార్ ఇది జరిగింది ఇరవై మూడు అక్టోబర్ అంటే ఇప్పటికి దాదాపుగా సంవత్సరం అవుతా ఉంది. ఇలా బిల్డింగ్ కట్టుకుంటారు, ఇలా బిల్డింగ్ లో చేరింటారు, అన్ని అయిపోయింటాయి. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేస్తారు మీరు ఆయనకు? ఏం చేయలేరు కదా సార్. మీరు పడగొడతారా, డెమాలిష్ చేస్తారా?
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.